Rebel star Prabhas నిజమైన పాన్ ఇండియా స్టార్. ఆయనతో నటించే హీరోయిన్ కూడా పాన్ ఇండియా స్థాయిలో తెలిసుండాలి. అందుకే బాహుబలి 2 తర్వాత ఆల్మోస్ట్ బాలీవుడ్ హీరోయిన్స్ prabhas సరసన నటించారు. కానీ తొలిసారిగా సినిమా ఇండస్ట్రీతో అసలు సంబంధం లేని ఒక అమ్మాయి prabhas సరసన నటించనుంది. హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న పీరియాడిక్ యాక్షన్ డ్రామాలో హీరోయిన్ గా ఛాన్స్ కొట్టేసింది ఇమాన్యుల్. ఇంతకు ఎవరి అమ్మాయి? ఆమె గురించి మీకు తెలియని ఎన్నో నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ డార్లింగ్ prabhas ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. Iman Ismail social media influencer. 1995లో ఢిల్లీలో పుట్టింది. చిన్నప్పటి నుంచి తనకు డాన్స్ అంటే ఇష్టం. ఓ పక్క డాన్స్ నేర్చుకుంటూనే మరో పక్క ఎంబీఏ పూర్తి చేసింది. ఆల్రెడీ ఇమాన్ సోషల్ మీడియాలో, యూట్యూబ్ లో తన డాన్స్ వీడియోలతో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. గతంలో ఇమాన్ డాన్స్ వీడియోలు చాలా వైరల్ అయ్యాయి కూడా. ఇమాన్ అద్భుతంగా డాన్స్ చేస్తుంది. అంతేకాదు, prabhas ఫ్యాన్స్ దెబ్బకి ఇమాన్ కి సోషల్ మీడియాలో ఫాలోయింగ్ లక్షల్లో పెరిగిపోతున్నారు. prabhas సినిమాలు ఆమె హీరోయిన్ గా ప్రకటించడానికి ముందు ఈమెకు 5 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏకంగా 8 లక్షలకు చేరుకున్నారు. ఒక్క రోజులోనే 2 లక్షల ఫాలోవర్స్ యాడ్ కావడం విశేషం. ఆడిషన్ ద్వారా ముంబైలోనే ఎంపిక చేశాడట దర్శకుడు హను రాఘవపూడి. తొలి చిత్రంతోనే ఆమె పాన్ ఇండియా మూవీ చేసే అవకాశం రావటం, పైగా prabhas లాంటి గ్లోబల్ స్టార్ తో సినిమా చేసే అవకాశం రావటం మామూలు విషయం కాదు. దెబ్బకి ఇప్పుడు ఇండియన్ సెన్సేషన్ గా మారింది ఇమాన్వి. మరి డాన్స్ అంటే కేవలం శరీర భాగాలు కదపటమే కాదు, ముఖంలో హావభావాలు పలికించడం కూడా తెలియాలి అని అంటుంది ఇమాన్. చిన్నప్పటి నుంచి తన తల్లి కొన్ని మెలకువలు చెప్పారట. బాలీవుడ్ నటులు రేఖ, మాధురి దీక్షిత్, వైజయంతిమాల వంటి ఎవర్ గ్రీన్ హీరోయిన్లు నటించిన సినిమాలను చూపిస్తూ వారు డాన్స్ చేసేటప్పుడు హావభావాలను పరిశీలించు అని ఇమాన్వి వాళ్ళ అమ్మ చెప్పేదట. ఇక ఇప్పటికప్పుడు మ్యూజిక్ యాప్లో కొత్తగా యాడ్ అయ్యే కొత్త పాటలు పదే పదే వినటం ఇమాన్వికి అలవాటు. భాష తెలియకపోయినా ఆ పాటకు తనదైన స్టెప్పులు జోడించి రీక్రియేట్ చేస్తుంది. రీల్స్ చేసేటప్పుడు, ఇతర షోలకు ప్రదర్శన ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వర్క్షాప్ నిర్వహిస్తుంది. సామాజిక మాధ్యమాల్లో ట్రెండ్ అయ్యే పాటలను ఎంపిక చేయడంతో పాటు రీల్ చేసే సమయంలో ఎలాంటి దుస్తులు వేసుకోవాలి, అందుకు కాస్ట్యూమ్స్ ఏంటి, ఇలా ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటానని చెప్తోంది. ఇక ఇన్స్టాలో తనతో పోటీ పడుతున్న ఇషా పటేల్ లాంటి వారి గురించి ఎంతో నేర్చుకుంటూ ఉంటానని అంటుంది ఇమాన్. ఎంబీఏ పూర్తి చేసి జాబ్ చేస్తున్నప్పటికీ అందులో సాటిస్ఫాక్షన్ లేదు ఆమెకు. అందుకే డాడీ ప్రోత్సాహంతో ఉద్యోగానికి బైబై చెప్పి full time social media content creator గా మారిపోయింది. అందం, అభినయం, డాన్స్ ఇవన్నీ కలగలిసి ఉండడంతో హను రాఘవపూడి ఏరు కోరి మరీ ఈ అమ్మాయిని హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. మరోవైపు prabhas డాన్స్ ఎలా చేస్తారో మనందరికీ తెలుసు. ఈ అమ్మాయి ఏమో ఎరగతీస్తుంది డాన్సులు. మరి వీరిద్దరిని ఎలా బ్యాలెన్స్ చేస్తారో స్క్రీన్ పై అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ గా మారింది. prabhas ఒక పక్క కల్కి 2, మరో పక్క సలార్ 2, మరో పక్క మారుతి డైరెక్షన్ లో రాజాసాబ్లో నటిస్తూనే మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో హను రాఘవపూడి దర్శకత్వంలో మరో సినిమాకు సైన్ చేసి 2 రోజుల క్రితమే ఈ సినిమా పూజా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుంది. ఈ మూవీ కూడా prabhas కెరియర్ లో మంచి సూపర్ హిట్ గా నిలవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి prabhas గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.